అందరికీ నమస్తే. నేను ఇప్పుడు మా పాపని తీసుకొని అలా సౌల్ సిటీలో సబ్వేలో వెళ్తున్నాను. ఇదనమాట మెట్రోపాలిటన్ ఏరియాలో సబ్వే లైన్లు అనమాట మొత్తం. నేను ప్రజెంట్ ఇక్కడ ఉన్నాను. నేను ఇక్కడ డొగోక్ అనే ప్లేస్లో మారుతాను. ఇక్కడ లైన్ మారిందినా, ఈ లైన్లో మారి ఇలా వెళ్ళి ఇక్కడి వరకు వెళ్తాను. ఇప్పుడు నేను ఎక్కాల్సినటువంటి ట్రైన్ వస్తూ ఉంది. అక్కడ పైన కూడా బోర్డులో చూపించేస్తుంది, వెనకాల వచ్చే ట్రైన్ కూడా చూపించేస్తుంది. మేమున్న స్టాప్కి పక్క స్టాపే మా యూనివర్సిటీ సబ్వే స్టాప్ ఉంటుంది. ట్రైన్ ఇప్పుడు వచ్చింది. ఇంకా ఇది సియోల్ మెట్రోపాలిటన్ ఏరియాలో ఉన్నటువంటి మొత్తం అండర్ గ్రౌండ్ మెట్రో సిస్టమ్. ఇది 24 లైన్లు ఉంటాయి. ఇక్కడ మేము ట్రాన్స్ఫర్ అవ్వాలా. ఇక్కడ ట్రాన్స్ఫర్ అయ్యి మేము ఇప్పుడు ఈ డైరెక్షన్లో వెళ్ళాలి. ఎక్కడ పోతున్నాం? ఎక్కడ పోతున్నాం? ఎక్కడ పోతున్నాం చెప్పు. ఎస్కలేటర్లో పైకి రాగానే అక్కడ ఇంకొక ట్రైన్ పోతా ఉంటుంది. చూసారా, మేము వచ్చినది కింద ఉంది, ఈ ట్రైన్ వచ్చి పైన ఉంది. ఇక్కడ ఈ సబ్వే రూట్ని ఇంకో కొత్తగా చూపించారు చూడండి. లోపల గ్రీన్ లైన్ ఉందా, ఇది inner circle outer circle line అంటారు. ఇది రెండు ట్రైన్లు తిరుగుతుంటాయి, ఇటు ఒకటి అటు ఒకటి. ఆ ట్రైన్ అనేది అన్ని లైన్లు కనెక్ట్ చేస్తుంది. ఇప్పుడు మేము మళ్ళీ ఈ ట్రైన్ ఎక్కాలా. ప్రతి ఒక్క బోగీలో కూడాను 6 సీట్లు ఈ వార ఆ వార ఇలా ప్రియారిటీ సీట్స్ ఉంటాయి. ఒక 50 నిమిషాల జర్నీ, ఒక ట్రాన్స్ఫర్. ఇప్పుడు మేము సియోల్ సిటీలో రావాల్సినటువంటి ఒక ప్లేస్కి అయితే వచ్చాము. ఇంకా ఆ పక్కనే ఇంకొక ట్రైన్ పోయే వే కూడా ఉంటుంది. 15 ఎగ్జిట్లు ఉన్నాయి ఈ స్టేషన్లో. ఇంకా ఇలా కొరియాలో కొండలు ఎక్కువ ఉంటాయి, వీటిని చాలామంది హైక్ చేస్తూ ఉంటారు. నేను ఇప్పుడు దిగినటువంటి ఈ సబ్వే ట్రైన్లో, అంటే ఈ స్టేషన్లో 3 ట్రైన్లు పోతున్నాయి చూడండి. నేను ఈ ఆరెంజ్ కలర్ దాంట్లో వచ్చాను. ఇక్కడ ఒకటి పోతుంది, ఆడ పైన ఇంకొకటి ఉంది. అంటే 3 ట్రైన్లు కలిసే ఒక స్టాప్ అనమాట ఇది. ఇన్సాడాంగ్ అనే ఒక ప్లేస్కి వచ్చాను. సబ్వే వచ్చింది ఇది. జోంగ్నో 3 సమ్గా అనే స్టేషన్లో ఉంది. దిగతానే వాన స్టార్ట్ అయిపోయింది. ఇక్కడంతా స్ట్రీట్ మార్కెట్స్ చాలా ఉన్నాయి, అదేవిధంగా రెస్టారెంట్స్ కూడా చాలా ఉన్నాయి. నేను కూడా ఫస్ట్ టైం రావడము ఈ ప్లేస్కి. ఇక్కడంతా డ్రెస్సులు అన్నీ చాలా ఉన్నాయి. అంతా ఏదో ట్రెడిషనల్ ఫుడ్ కూడా ఉన్నాయి ఇక్కడ. అంతా చిన్న చిన్న స్ట్రీట్స్ ఇవి, ట్రెడిషనల్ లుక్ ఉండేటువంటి హౌస్లు ఉన్నాయన్నమాట. ఇలా పాతకాలం ఇల్లు అంతా ఇవి. పైన మంచి లైటింగ్ ఉంది. నైట్ టైం అయితే మంచి వ్యూ ఉంటుంది ఇక్కడ. ఇది చూడండి, ఇది సియోల్ సిటీలో ఒక ప్లేస్. ఇది ఎంత ఓల్డ్ లుక్ ఉందో. ఇక్కడ చాలా ఫారినర్స్ కనబడుతున్నారు. చాలా ఏవో కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ రెస్టారెంట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ.
ఫారినర్స్ ఎక్కువ ఉన్నారు కొరియన్స్ కంటే. నాకైతే చాలా బాగా అనిపించింది ఇక్కడికి వచ్చేసరికి. వెరీ ఫస్ట్ టైం రావడం ఇక్కడ నేను. ఒక ట్రెడిషనల్ లుక్ ఉన్నటువంటి ఇళ్ళల్లో రెస్టారెంట్లు, షాపింగ్ అన్నీ కూడా చాలా ఉన్నాయి. ఇలా బయట కూడా చాలా బట్టలు అయితే అమ్ముతున్నారు. ఇంక ఇలా స్ట్రీట్ ఫుడ్ కూడా చాలా ఉంది. ఒక్కొక్కటి 1500 కొరియన్ వన్లు, 90 రూపాయలు. ఇంక ఇక్కడ ఒక రెస్టారెంట్ పక్కన చూడండి, ఆ ఫీల్ ఏ విధంగా ఉంటుందో. పక్కనే చైర్లు ఉన్నాయి, పక్కనే కూర్చొని తింటున్నారు ఇక్కడ. అక్కడ దేవుని బొమ్మ కూడా ఉంది చూడండి, బుద్ధుడు అనుకుంటాను. సూపర్గా ఉంది ఇక్కడ. మొత్తం ఈ స్ట్రీట్స్ అంతా కూడాను ఆల్మోస్ట్ ఇదే లుక్లో ఉన్నాయి, వీళ్ళ ఓల్డ్ ట్రెడిషనల్ హౌసెస్ లుక్లోనే. చిన్న చిన్న సందులు, ఈ సందుల్లోనే రకరకాల షాపులు ఉన్నాయి. ప్రతి ఒక్క రెస్టారెంట్ కూడాను బిజీగానే ఉన్నాయి చూడండి. ఎవరన్నా వస్తే సియోల్ సిటీకి ఈ ఇన్సా డాంక్ రండి, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో, ఒక డిఫరెంట్ ఫీల్ అనమాట. రెగ్యులర్గా ఉండే రెస్టారెంట్స్ కంటే ఈ రెస్టారెంట్స్ చాలా బాగున్నాయి. ఇంకా వెనకాల రెస్టారెంట్లో అయితే క్యూ కట్టినారు, వెయిట్ చేస్తున్నారు. ఇంకా ఎటుపక్క చూసినా కూడాను మొత్తం రెస్టారెంట్స్ ఒక డిఫరెంట్ లుక్లోనే ఉన్నాయి. ఇంకా వర్షం పడుతుంటే మా పాప ఆడుకుంటుంది, పైనుంచి నీళ్లు కారుతున్నాయి. నేను ఇంతవరకు ఇలా సందులు గొంతుల్లో ఉండే ఇలాంటి స్ట్రీట్కి అయితే ఎప్పుడూ రాలేదు. ఇది సియోల్ సిటీ నడిబొడ్డులో ఉంది. అది కూడా ఒక మంచి ఫీల్ ఉండే రెస్టారెంట్స్ అనమాట, కొద్దిగా డిఫరెంట్గా. చూడండి ఎంత బిజీగా ఉండే రెస్టారెంట్స్. రకరకాల ఫుడ్లు ఉన్నాయి. అంతా బీఫ్ అయితే రేట్ ఎక్కువ ఇక్కడ, 1800 రూపాయలు, దగ్గర దగ్గర 2000 కూడా ఉంది ఒక్కొక్కటి. ఇక్కడ ఓపెన్లో ఒక సంగెప్సాల్ రెస్టారెంట్స్ ఉన్నాయి చూడండి. ఈ సబ్వే స్టేషన్లో నుంచి బయట వచ్చాము. వచ్చినప్పటి నుంచి వాన స్టార్ట్ అయింది, ఇంతవరకు ఆగలేదు, ఇంకా ఎక్కువ అయిపోయింది. ఇక్కడ ఏదన్నా ఒక రెస్టారెంట్ చూద్దాం అనుకుంటున్నాము, వెళ్దామని, కానీ అక్కడ కూడా వెళ్ళేదానికి కుదరడం లేదు. లోపల ఉన్నాయి కానీ అవి మనకు సరిపోయేటివి లేవు లోపల. ఇక్కడ వాన ఎక్కువ పడుతుంటే ఇలా కింద ఒక షాపింగ్ మాల్స్ ఉంటే అక్కడికి వచ్చాను. ఇక్కడ గిటార్లు ఉంటే చూస్తాను మా పాప, అది కావాలంట. ఓకే తీసుకుందాంలే, పెద్దానికి తీసుకుందాంలే. అక్కడ చిన్నవి కూడా ఉన్నాయి చూడండి, చాలా బాగుంది ఇక్కడ. ఇది ఒకటి వచ్చిందన్న 30,000 రూపాయలు ఇది. ఇంకా వర్షం బాగా పడుతుంది, ఇంకా ఓపిక లేదు కాబట్టి ఒక రెస్టారెంట్కి వచ్చాము. ఇంకేదన్నా ఫ్రైడ్ చికెన్ ఒకటి తీసుకుందామని. 23,000 కొరియన్ వన్లు ఇది, 1200 రూపాయలు. ఇంకా తక్కువ ఉంటే ఏదో వేరే ఉంది చికెన్ మెను. ఇంకా ఇవేవో కొరియా వాళ్ళ బొరుగులు ఈ విధంగా ఉంటాయి.
వస్తానే ఫ్రీగా ఇచ్చేస్తారు అవి. ఇవంతా సలాడ్స్. 1800 రూపాయలు అన్ని ఫ్రూట్స్ అంతా. పిజ్జా లేదా ఇక్కడ? రేట్లు అయితే ఎక్కువగానే ఉన్నాయి. అది ఎక్కువే. అది ఫిష్ కేక్, అది ఫిష్ కేక్ సూప్. మనం తిన్నాం కదా మొన్న, మనము రెస్టారెంట్లో తినే అక్కడ, అదే ఇది ఫిష్ కేక్ సూప్. ఇక మేము ఈ ఫ్రైడ్ చికెన్ తీసుకుంటాము, వింగ్స్ ఇది. రెస్టారెంట్ అతను ఈ ప్రోబయోటిక్ డ్రింక్ మా పాపకి ఒకటి ఇచ్చాడు. ఇంకా వర్షం అయితే ఇంకా ఎక్కువైపోయింది. ఏమంటే సబ్వే పాయింట్ పక్కనే ఉంది. ఇంకా ఈ చికెన్ తినేసి ఇక్కడ నుంచి మళ్ళీ ఇంటికి బయలుదేరుతాము. ఇంకా ఒక్క చికెన్కి ఎన్ని సర్వ్ చేస్తారో చూడండి. శనగ్గింజలు, ముల్లంగి, సాసు, ఇంకా ఉప్పు అన్నీ అన్నమాట. ఇవన్నీ మళ్ళీ ఎంతమంది వస్తే అంతమందికి ఒక చిన్న మళ్ళీ ప్లేట్ ఇవి. మా పాప కూడా ఒకటి ఎక్స్ట్రాగా ఇచ్చేసినారు. మళ్ళీ ఒక వాటర్ బాటిల్, డబ్బులు కట్టనవసరం లే, మంచినీళ్ళు ఇస్తారు. మూడు గ్లాసులు మా పాపను కూడా కౌంట్ చేసేసినారు ముగ్గురికి. మళ్ళీ ముగ్గురికి మూడు మూడు టిష్యూ, వీటిని తేమ టిష్యూ అంటారు. మళ్ళీ ఫోర్క్ మా పాప అందరికీ ఇస్తా ఉంది. దాంతో రాదు. ఇంకా వర్షం ఆగకపోతే సబ్వే స్టేషన్ ఇక్కడే ఉంది. లోపల దిగేసి మళ్ళీ ట్రైన్ ఎక్కి వెళ్ళిపోతాము. చూడండి, మంచి ప్లేస్ ఇచ్చారు కదా, చాలా బాగుంది. ఇంకా లోపల కూర్చోంటే కన్నా అసలు ఏమీ తెలిసింది. ఇక్కడ ప్రశాంతంగా వాన పడుతుంది. అలా జనాలను చూసుకుంటా ఆర్డర్ చేసినటువంటి చికెన్ అయితే తినొచ్చు ఇక్కడ. ఇంకా మా బాబు చూడండి, వాళ్ళు స్నాక్స్ ఇచ్చారు కదా సైడ్వి, అవి తింటా ఉంది. దాంట్లో శనగ్గింజలు ఉన్నాయి, ఇంకా మళ్ళీ వేరే ఏదో ఉన్నాయి. ఎంత నాన్ వెజ్ తిన్నా ఇలాంటి పచ్చి కూరగాయలు ఏదో తినాల్సిందే. ఇది ముల్లంగి, ఇది పచ్చిదే.
여보세요? 아니, 목소리가.
ఇంక మా పాప ఇలా బయట వచ్చాం కదా రెస్టారెంట్కి, బాగా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎక్కడికి వచ్చాము? ఎక్కడికి వచ్చాము?
그저 나하고 저 전화, 내가 전화번호 받아서 내가 그 컨택이라도 하고.
మేము అడిగిన చికెన్ అయితే వచ్చేసింది ఇప్పుడే.
ఇది హోల్ చికెన్, మొత్తం చికెన్. మా పాప దాంట్లో ఉండే క్యాబేజ్ తీసుకునింది. అటుబడి దీంట్లో మళ్ళీ చిప్స్ కూడా ఇచ్చారు, మళ్ళా క్యాబేజ్ ఉంది. మేము ఫస్ట్లో వచ్చిన తినేసినాము, మళ్ళీ తెచ్చిచ్చింది చూడండి, ఎన్ని తెచ్చిచ్చింది చూడండి. మళ్ళీ మా పాప కోసం అవి. శివన్న ఎమ్మి బాగుందా? ఇంకా మా పాప కూడా చికెన్ తినిపిస్తున్నాము. ఇక్కడ చిన్న చిన్న పీసులు తీసి పెట్టాను. ఇంకా నీళ్లు కావాలనుకుంటే ఇంటి దగ్గర నుంచే బాటలు తెచ్చాము. ఏ కాలేదు, కాలుతున్నట్టుగా యాక్ట్ చేస్తుంది. కాలేదు, తిను, తీసుకో, వన్ పీస్ తీసుకో. Good girl. అది కాలేదు కన్నా, ఇది కాలేదు, ఇది పట్టు, ఇది పట్టు, ఇది పట్టు, ఇది కాళ్ళ. ఓకే తినేసాము. మా పాప కూడా తినింది కొద్దిగా. ఇంకా బయట వాన కూడా తగ్గిపోయింది. మళ్ళీ బయటకు వెళ్ళి ఒకసారి చూపిస్తాము ఎలాగుంటుందో. ఇంకా బిల్లు పే చేసి వెళ్తున్నాను. 25,000 కొరియన్ వోన్లు అయింది. రెస్టారెంట్ అంబియన్స్ అయితే చాలా బాగుంది. ఇప్పుడైతే ఆగింది కొద్దిగా. చిన్న బాయ్ చెప్పు, బాయ్ చెప్పు అందరికీ, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. ఇంకా మా పాప ఈ స్ట్రీట్లో డ్యాన్స్ ఎంత బాగా చేస్తుందో. ఇంకా మా పాపకి స్కూల్కి వెళ్తుంది కదా, ఆ స్కూల్ బ్యాగ్కి చిన్న కీ చైన్ ఈ విధంగా క్యూట్గా ఉన్నాయి. వీటిని ఒకటి తీసుకుందాం అనుకుంటున్నాము. 7,000 కొరియన్ వోన్లు, 420 రూపాయలు ఇది ఒక్కొక్కటి. ఇంక ఇక్కడ 4 తీసుకున్నాము.
మూడు రెండు.
మా పాప 2 కావాలని చెప్పి, ఆ పర్పుల్ కావాలనుకుంటే వద్దు, అది వద్దు, ఎల్లో కావాలంటుంది. ఇంక 2 తీసుకున్నాము. ఈ షాప్లో ఫస్ట్లో చూపించినాను మీకు ఈ షాప్ని. ఇక్కడ రింగులు ఉంటాయి, చైన్లు ఉంటాయని. కంసా మీద చెప్పు, కంసా మీద.
కాడి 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 ఈ కాడి కాడి ఈ కాడి.
ఇంక ఇక్కడ మన ఫోటో అంటే మన డ్రాయింగ్ గీసే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మనిషికి 7,000 అన్నట్టుగా ఉంది. ఇక్కడ అడుగుతాను ఒకసారి లోపలికి వెళ్ళి ఏం చెప్తారో, ఒకవేళ ఎలాంటి బొమ్మ గీస్తారో. ఇలా బొమ్మలు చాలా గీశారు ఇక్కడ.
One person 7,000.
డబ్బులు ముందే పే చేసేయాలంట. డబ్బులు పే చేస్తున్నాము. ఇంకా అక్కడ కూర్చోవాలంట. ఇక్కడ కూర్చుంటే మా పాప బొమ్మ గీస్తారంట.
안녕하세요. ఇక్కడ మా పాపని ఈ బొమ్మ గీద్దాం అనుకుంటున్నాము. ఎట్లా గీస్తారు చూద్దాము. ఇది వెరీ ఫస్ట్ టైం అనమాట మా పాపకి. ఇంకా మా పాప ఇలాంటి బొమ్మ గీయడానికి వాళ్ళు ఫోటో తీసుకున్నారు. యాక్చువల్గా పిల్లలు కూర్చోరు కాబట్టి ఎక్కువసేపు వీళ్ళ ఫోటో తీసుకున్నారు. అక్కడ ఒక నిమిషంలో తీయేస్తామని చెప్పి, అంటే ఒక డ్రా చేయిస్తామని చెప్పి మెన్షన్ చేశారు. కానీ పిల్లలకైతే కొద్దిగా టైం ఎక్కువ పడుతుందంట. మా పాప రచ్చ చేస్తుంది, నేను గీయాలా నేను గీయాలని చెప్పి. ఇంకా వాళ్ళు అదే పనిగా ఒక చిన్న పేపర్ను పెన్సిల్ చేతికి ఇచ్చారు. మీ అమ్మ బొమ్మ గీ అని, మీ అప్ప బొమ్మ గీ అని చెప్తున్నారు వాళ్ళు. భలే ఉంది, భలే గీసా. అక్కడికి కూడదు, ఇక్కడ గీవు, ఇక్కడ గీవు, కళ్ళు గీ, కళ్ళు కళ్ళు గీవు, కళ్ళు కళ్ళు ఇక్కడ గీవు, ఇక్కడ గీవు, కళ్ళు అక్కడ గీయకూడదు. ఇంకా నేను కొద్దిగా బొమ్మ గీశాను. మా బాబుకి ఇంక వెనక్కి తెప్పించింది. గీవు కళ్ళు గీ, కళ్ళు స్మైలీ బొమ్మకి, స్మైలీ బొమ్మ, స్మైలీ బొమ్మకి. మూతికి, మూతి, మూతికి. ఇంకా ఆమె అయిపోయిందని చెప్పింది. చూద్దాము ఏ విధంగా డ్రా చేసిందో.
బాగుంది.
బాగుందా? శివన్ అక్కడ చూడు, అక్కడ అయిపోయింది. చిన్న అక్కడ చూడు, అక్కడ చూడు. శివన్య సూపర్. నేనే ఓకే ఓకే. మా పాప బొమ్మను గీసి అదే ఒక చిన్న డ్రా చేసి ఇచ్చారు. చూడండి ఇక్కడ చాలా బాగుంది. ఇంగ్లీష్లోను అదేవిధంగా కొరియాలో పేరు రాసి ఇచ్చారు. ఇంకా వానాకాలం కదా, వర్షాలు మళ్ళీ ఆగి ఆగి పడుతున్నాయి. మా పాప బొమ్మ గీయించాను కదా, మళ్ళీ ఎందుకంటే వర్షం స్టార్ట్ అయింది. ఇంకా కుదరదని చెప్పింది. ఇంటికి స్టార్ట్ అయిపోతున్నాము. ఎలాగో రెండు గొడుగులు తెచ్చుకున్నాము. ఈ లైన్లో 3 సబ్వే ట్రైన్స్ వెళ్తూ ఉంటాయి. నేను మళ్ళీ లోపలికి వెళ్తున్నాను. ట్రైన్ కూడా వస్తూ ఉంది. మా పాప ఈ సబ్వేలోకి వచ్చినప్పుడు ఉండదు అసలు, పరిగెడుతూనే ఉంటుంది. ట్రైన్ వచ్చింది ఇప్పుడు. శివన్య స్టాప్ స్టాప్, రైట్ రా. ట్రైన్ వచ్చింది, ట్రైన్ వచ్చింది, లోపల పోదాం, లోపల పోదాం, లోపల పోదాం. ఇంకా ట్రైన్ వచ్చింది, లోపలికి ఎక్కేసాము. ఇంకొక ట్రాన్స్ఫర్ అయితే డైరెక్ట్గా 30 నిమిషాలు ఇక్కడ నుంచి, ఒక 15 నిమిషాలు, మళ్ళీ ఒక 30 నిమిషాలు, ఒక 50 నిమిషాలు ఇంటికి వెళ్ళిపోతాము. ఇప్పుడు రాత్రి 9 అవుతుంది టైము. అది గ్రీన్ లైను. నేను వీడియో మధ్యలో ఒకసారి చూపించింటాను, ఇన్నర్ సర్కిల్ అవుటర్ సర్కిల్ అని. ఆ ట్రైన్ అనమాట ఇది, గ్రీన్ది. చూడండి, గ్రీన్ లైన్ యొక్క నెంబర్ వచ్చి 2. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలంటే ఈ ఎల్లో లైన్కి వెళ్ళాలి. ఇంకా మా పాప వాష్రూమ్ పోయింది. ఇంకా నైట్ 9 అయిపోయింది కాబట్టి కొద్దిగా ఆకలి అవుతా ఉంటుంది. చికెన్ కొద్దిగా తినింది, కానీ ఇక్కడ వాల్నట్ ఏదో ఉందన్నమాట, ఇది ఒకటి తీసుకుంటాను. ఇంకా వాల్నట్ చూడండి, ఇప్పుడు రాత్రి 9 అవుతుంది, అయినా కూడా సైకిల్ తొక్కని వెళ్ళే వాళ్ళు ఇలా సైకిల్ని సబ్వేలో తీసుకొని వెళ్తున్నారు పిల్లోళ్ళు. ఇంకా ట్రైన్ని మేము ట్రాన్స్ఫర్ అవ్వాలా, ట్రైన్ కూడా వస్తూ ఉంది, ఇప్పుడు అనౌన్స్మెంట్ జరుగుతుంది. ఇంకా ఈ ఎల్లో లైన్లో ఉన్నటువంటి ట్రైన్ ఎక్కినామంటే డైరెక్ట్గా 30 నిమిషాలు మా ఇంటి దగ్గరికి. ఇంకా మా యూనివర్సిటీ సబ్వే స్టాప్ వచ్చింది. ఫైనల్గా మా ఇంటికి వచ్చేసాము. వాన అయితే ఇక్కడ లేదు, ఇక్కడ కూడా అక్కడ మాదిరిగానే వాన పడి ఆగినట్టుంది.